Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో సో పెన్షన్ తీసుకునే వారికైతే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఆగస్ట్ ఫస్ట్ అయితే వచ్చేసింది కదా. సో మరి ఈ మంత్ పెన్షన్స్ అనేది మనకు ఇంక్రీజ్ చేసి ఇస్తారా లేకపోతే పాత పద్ధతిలోనే ఇస్తారా, అండ్ అలాగే మనకు ఎక్కడ వెళ్ళి తీసుకోవాలి, ప్రతి డీటెయిల్స్ గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో అయితే కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వడం అయితే జరిగింది కదా అండి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు పెన్షన్స్ అయితే ఇంక్రీజ్ చేసి ఇస్తామని చెప్పడం జరిగింది. బట్ ఏంటంటే మనకు లాస్ట్ మంత్ వచ్చేసి జూలై మంత్ పెన్షన్స్లో ఎలాంటి ఇంక్రీజ్డ్ చేసి పెన్షన్స్ అయితే ఇవ్వలేదు. సో మనకు ఏప్రిల్ నుంచే వాళ్ళు పెన్షన్స్ అయితే ఇంక్రీజ్ చేసి అమలు చేసి మనకు జూలై నుంచి ఇస్తామని చెప్పారు. బట్ మనకు లాస్ట్ మంత్ ఏంటంటే నార్మల్గానే పెన్షన్స్ ఇవ్వడం అయితే జరిగింది పాత పద్ధతిలోనే. సో మరి ఆగస్టు మంత్ అయితే వచ్చేసింది కదా. సో ఇప్పుడు ఆగస్టు మంత్ పెన్షన్స్ పైన మనకు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మనకు పెన్షన్స్ వచ్చేసి ఫస్ట్ మనకి జూలై మంత్ ఎవరైతే మనకు సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్ పంపిణీ చేశారో సో ఈ మంత్ కూడా మనము సచివాలయాలకు వెళ్ళి అయితే పెన్షన్ తీసుకోవాలి. సో లేకపోతే కుదరని వాళ్ళు ఎవరైతే ఉంటారో సో సచివాలయ ఉద్యోగులు మాత్రమే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్నారు. సో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఏమంటే డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే అవుతుందండి. సో ఇప్పుడు ఈ పెన్షన్స్ అనేది ఈసారి మనకు ఇంక్రీజ్ చేసి ఇస్తారా లేదా అంటే సో మనకు ఏప్రిల్ మంత్ నుంచి ఇంక్రీజ్ చేసి మనకు ఆగస్ట్ మంత్ నుంచి ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ మంత్ నుంచే ఇంక్రీజ్డ్ పెన్షన్స్ అయితే అమలు అవుతున్నాయి. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అయితే అనుకోవాలి. అంతేకాకుండా మనకు సచివాలయ సిబ్బందితో ఇంటింటికి పెన్షన్స్ కూడా పంపిణీ చేస్తున్నారు. సో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయో సో వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో కూడా వేస్తున్నారండి. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఆగస్టు ఫస్ట్ కదా, సో ఎవ్రీ మంత్ మనకి ఫస్ట్కే వేస్తారా అంటే మ్యాక్సిమం మనకు ఫస్ట్ ఒకటో తేదీన మనకు పెన్షన్స్ అయితే అందజేయాలని మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. బట్ ఏంటంటే మనకు సమ్ టైమ్స్ ఏదైనా మనకు సాఫ్ట్వేర్ ఇష్యూస్ వల్ల లేకపోతే ఇంకా ఏదైనా ప్రాబ్లం వల్ల కానీ డిలే అయితే కానీ కంపల్సరీగా నెక్స్ట్ డే అయితే పెన్షన్స్ ఇస్తారండి. సో మోస్ట్లీ మనకు ఎవ్రీ మంత్ ఫస్ట్ సెకండ్ లోపు ప్రతి ఒక్కరికి పెన్షన్స్ అందజేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో మొత్తానికైతే ఆగస్టు మంత్ పెన్షన్స్ అయితే రిలీజ్ అయిపోయినాయి. సో ఇది ఒక ఇంత పెన్షన్స్ తీసుకునే వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో thank you అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా, బాయ్ అండి. Thank you. Please do like and subscribe. Bye.